ఈరోజు మనం మా అబ్బాయికి చాలా ఇష్టమైన ఒక ఇటాలియన్ డెజర్ట్ మ్యాంగో పానకాటా చేయబోతున్నాము. ఇది రెండు మూడు రకాలుగా మీరు సర్వ్ చేయవచ్చు. ఇక్కడ మీకు దీనిలో కావలసినవి చూపిస్తున్నాము. ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు పాలు తీసుకోండి. దాని తర్వాత త్రీ ఫోర్త్ కప్పు షుగర్ వేయండి. వేసి బాగా కలపండి. ముందుగా ఒక టీ స్పూన్ అగార్ అగార్ మీరు ఒక పది మిల్లీలీటర్స్ మిల్క్లో కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు దీనిలో ఈ నానబెట్టిన అగార్ అగార్ని వేసి బాగా కలపండి. తర్వాత మీరు ఇంకొక కప్పు హెవీ క్రీమ్ వేసి వీటన్నిటినీ కలిపి కొంత ఉడకబెట్టండి. చుట్టుపక్కల బబుల్స్ వస్తే చాలు, పూర్తిగా ఉడకక్కర్లేదు. ఇది బాగా చల్లబడ్డాక, కొంత చల్లబడ్డాక దానిలో ఒక కప్పు మ్యాంగో పల్ప్ ఫ్రెష్ కానీ లేకపోతే క్యాన్ నుంచి కానీ మీరు వేసి బాగా కలపండి. ఇక్కడ మొదటి రకంగా మీరు సర్వ్ చేసేటట్టు ఒక చిన్న మోల్డ్స్లో నెయ్యి రాసి దానిలో ఇది వేసి పెడుతున్నాను ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటలు, లేదా మీరు గ్లాసుల్లో కానీ వేరే కంటైనర్ దేనిలో అయినా కానీ వేసి మీరు ఫ్రిడ్జ్లో నాలుగు గంటలు పెట్టండి. దీని ఇక్కడ మీకు ఈ మ్యాంగో పానకాట చుట్టూ వేసి సర్వ్ చేయడానికి రాస్ప్బెర్రీ సాస్ కానీ స్ట్రాబెర్రీ సాస్ కానీ మీరు వేయచ్చు. ఇక్కడ మీకు కావాల్సినవి చూపిస్తున్నాను. రెండు కప్పుల రాస్ప్బెర్రీస్ తీసుకుని దాన్ని కొంత ముతకగా మీరు బ్లెండ్ చేసుకోండి. తరువాత దీన్ని ఒక ప్యాన్లో వేసి దాంతోపాటు ఒక కప్పు షుగరు, తర్వాత నిమ్మకాయ తొక్కు యొక్క తురుము కొద్దిగా, తర్వాత నిమ్మరసము వేసి కొన్ని నిమిషాలు ఉడకబెట్టండి. దీనిలోని విత్తనాలు తీసేయాలంటే కొద్దిగా ఫిల్టర్ చేసి మీరు దాన్ని మళ్ళా మీరు కొంచెం థిక్గా చేసుకోవచ్చు. స్ట్రాబెర్రీ సాస్ చేయడం కూడా ఇక్కడ చూపిస్తున్నాను. స్ట్రాబెర్రీస్ కూడా మీరు రెండు కప్పులు తీసుకుని దానిలో ఒక కప్పు షుగర్ వేసి పొయ్యి మీద పెట్టి దాన్ని ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించినాక మీరు ఒక బ్లెండర్లో హ్యాండ్ బ్లెండర్ తోటి కొంచెం ముతకగా దాన్ని బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో ఉన్నాక ఈ మోల్డ్స్లో నుంచి తీసి దీనికి నెయ్యి రాసాం కాబట్టి కొంత వేడి నీళ్ళల్లో పెట్టి ఎడ్జెస్ మీరు ఒక నైఫ్తో తీసి దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి పెట్టుకోండి. అప్పుడు దీని చుట్టూ ఈ చల్లారిన రాస్ప్బెర్రీ సాస్ చుట్టూ వేయండి. ఇక్కడ ఒక స్పూన్ చివరిగా ఒక స్ప్రౌట్ లాగా ఉన్న స్పూన్ తోటి వేస్తున్నాను. అలాగే ఈ స్ట్రాబెర్రీ సాస్ నేను గ్లాసెస్లో పెట్టిన దానిలో వేస్తున్నాను. మధ్యలో ఒక ఫ్రెష్ స్ట్రాబెర్రీ కావాలంటే మీరు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా మీరు రెండు రకాలుగా ఇలా ఒక మోల్డ్లో చేసింది కానీ లేకపోతే డైరెక్ట్గా ఒక మంచి డెకరేటివ్ ఫ్యాన్సీ గ్లాసుల్లో పెట్టి దాని మీద ఒక టాపింగ్ వేసి ఇలాగైనా మీరు సర్వ్ చేయవచ్చు. దీని రుచి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కువ టైం పట్టదు మీకు. మీకు అన్నీ తెలిసిన ఇంగ్రీడియంట్సే, అందువల్ల మీరు ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. Enjoy the cooking.